నువ్వు ఏ స్కూల్ చదువుతున్నావురా?
గీతాంజలి.
గీతాంజలి స్కూలు. నువ్వు ఎన్నో తరగతి చదువుతున్నావురా?
7.
ఏడో తరగతి చదువుతున్నావు. ఏడో తరగతి అంటే 20లోన 19 తీస్తే ఎంత?
ఏ 19 అంటే 19 అంత ఇంగ్లీష్ నోటు చెప్పకూడదా?
20లోన 1 తీస్తే ఎంతరా?
1 100
1 1.
20లోన 90 తీస్తే ఎంతరా?
90 90 కదా. 20యా? 90 తీస్తే
20లోన 90 తీస్తే ఎంత ఉంటుంది?
అంత 2 రూపాయలు ఉంటుంది.
90 కాదు, 19 రా.
19 రా.
గురా 20లోన 19
వీడు తెచ్చదు.
90 తీయమంటున్నాడు వాడికి.
తీస్తే ఎంత?
తీస్తే 2 రూపాయలు ఉంటుంది.
ఏ బడి నువ్వు ఎంతకున్నావు?
గీతాంజలి.
గీతాంజలి కదా. 10లో 9 తీస్తే ఎంతరా?
తన్నోట 9 తీస్తే 2.
9 తీస్తే నాకు మంచి మాట. ఇప్పుడు అలా కాదురా, నీకు ఎన్నో ఆటలు వచ్చినావు?
మంచి మాటలు.
ఎన్నో ఒకట్లు వచ్చినావు?
100.
100. ఇప్పుడు
88 తర్వాత ఎంతరా?
88 తర్వాత ఎంత?
అనబయ్యా.
88 తర్వాత ఎంతరా?
88 తర్వాత ఎంత?
80
8 తర్వాత
నెక్స్ట్
8 ముందు
88 తర్వాత
తర్వాత తర్వాత
అనకలా.
నీ ఇష్టమే.
నీ ఎస్టిమేట్ ఉన్నా.
ఏదైనా ముందేంది వెనకది చెప్పు అది వాడు వెనకదే కావాలంటాడు.
అనకలా. ఏ ఇంగ్లీషు.
ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియమా? ఇంగ్లీష్ మీడియమే కదా.
ఇది వాడు వచ్చేసింది బండి
80 80 ఉంది.
70 80 70 89.
అక్కడ వేయడేమంటారు బండి ఎవరు బండి అక్కడ వేయడేమంటారు.
బైక్ అక్కడ వదిలే, బైక్ అక్కడ వదిలే, బండి అక్కడ వదిలే. 90 తర్వాత ఎంత?
90 99 అంత చెప్పకూడదు.
తర్వాత ఎంత?
ఇంగ్లీష్ నోట తెలుగా?
తెలుగు 90 ఎంత?
ఇంగ్లీషు చెప్పు.
ఎంత?
90యా?
తెలుగులోనే ఎంత?
90 1 9.
మీ అమ్మ బర్రి, నీ చెప్పింది కరెక్ట్ గిండ్రా.
ఇంగ్లీష్ చెప్పకూడదా? ఏటే English.
హిందీయా?
English అట్రా.
English
అయ్, what is your name?
Sitaram.
What your study?
Geetanjali school.
Study రా, స్టడీ.
Study study రా.
సరే.
Which class your study? Which class you study?
Seventh.
Seven. Your age?
14.
ఇదేమిరా తెలుగులో వచ్చింది? ఇదే తెలుగులో వచ్చింది.
14.
ఇదే ఇంగ్లీష్ అన్న, ఇంగ్లీష్ మాట్లాడు.
What about you? What about you? What about you రా?
ఎంత? సూపర్.
ఓ అయ్యింది పని.
ఎప్పుడు ఎక్కడ?